అధికారంలో ఉన్న లేకపోయినా ఎప్పుడు ప్రజల పక్షమే మాజీ మంత్రి కాకాణి పొదలకూరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్న చంద్రబాబును ప్రజలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తారని ప్రజలు ఎన్నుకుంటే అధికారంలోకి వచ్చినది మొదలు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు లక్ష్యంగా పెట్టుకుని దాడులు చేస్తూ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారని మాజీ మంత్రి కాకని గోవర్ధన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు నెల్లూరు జిల్లా పొదలకూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ మంత్రి కాకని గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ప్రజల్లోకి వెళితే వారికి అరవై శాతం ఓట్లు వస్తే జగన్మోహన్ రెడ్డి సి నలభై శాతం ఓట్లు సాధించారన్నారు వైఎస్ఆర్సీపీ ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ అని వైఎస్ఆర్సీపీకి ప్రజాదరణ బలంగా ఉందన్నారు ఎన్నికల్లో జరిగిన తప్పు ఒప్పులుగా సవరించి ఒక్కొక్క కార్యాచరణ రూపొందించి ముందుకు వెళ్తామన్నారు టీడీపీ చోటా నాయకులు వడతా బెదిరింపులకు కార్యకర్తలు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదని మీకు అండగా మేమున్నామన్నారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏదో అవినీతి జరిగిందని దానిపై సిబిఐ చేత విచారణ చూపిస్తామని చేపిస్తామని టీడీపీ నాయకులు చెప్తూ ఉన్నారని మీరు ఎవరి చేత విచారణ చేపించినా సరే మాకు ఎటువంటి భయం లేదన్నారు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేది సహజం ప్రతిపక్షం అనేది లేకుంటే ప్రభుత్వం నిర్వీర్యం అవుతుందన్నారు ప్రజలను చంద్రబాబు హామీలు ఆశ చూపి ఓట్లు దండుకున్నారని చెప్పిన చెప్పిన హామీలన్నీ అమలు చేస్తే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని లేకుంటే ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తామన్నారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనుభవంతుడైనటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి అభివృద్ధి సంక్షేమాల గురించి ఆలోచన చేసి పరిపాలన సాగిస్తారు ఆకాంక్షతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వెళ్ళిపోవడం జరిగింది ఎంతో కృష్ణకరమైనటువంటిది ఏమిటంటే సంక్షేమానికి వాటిని గురించి ఆలోచన చేయకుండా విధ్వంస విధ్వంసకాండతో ఈ రాష్ట్రంలో పరిపాలనని సామాన్యులు అమాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద దాడులు చేయడం వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం వాళ్ళని ఆర్థికంగా ఇబ్బందులు పడాలనేటువంటి ఆలోచన చేయడం ఇవన్నీ కూడా జరిగినటువంటి పద్ధతి విధానం కాదు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి నెల్లూరు జిల్లాలో జరుగుతున్నాయి సర్వేపల్లి కుటుంబంలో జరుగుతున్నాయి అక్కడ ఇక్కడ ఇంకా ప్రస్తుతం చోట దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల మీద మేము దాడి చేస్తామన్నట్టుగా వాళ్ళకి సంబంధించి మేము ఆధిపత్యం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను టార్గెట్ చేస్తామన్నట్టుగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ప్రజల్లో ప్రజల ఆలోచనలో అందరూ ఏకమైన ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని పార్టీలు దాదాపుగా ఉన్నటువంటి బీజేపీ దగ్గర నుంచి జరిగిన చంద్రబాబు తెలుగుదేశం పవన్ కళ్యాణ్ జనసేన పరోక్షంగా కాంగ్రెస్ అందరూ ఏకమైన అందరూ ఐక్యమైన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే నలభై శాతం ఓట్లు సంపాదించాడు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఆంధ్ర రాష్ట్రంలో సీట్స్ రాకపోయినా ఎంత పటిష్టంగా ఉంది అనేటువంటి బత్యం జరిగినటువంటి అన్ని విషయాలు సమీక్షిస్తాం ఎక్కడ పొరపాటు దొరికిందో వాటిని దొరికిందో వాటి గురించి ఆలోచన చేస్తాం మరలా ప్రజలకు సంబంధించి ఎక్కడన్నా ఈ పరిపాలనలో ఎక్కడ లోపాలు వాటిని సవరించుకుని ప్రజల ముందు వచ్చి రాబోయేటువంటి రోజుల్లో అటువంటి పొరపాట్లు కానీ దగ్గదాలు కానీ కోరకుండా ప్రజలకు మేలైనటువంటి వ్యవస్థను తీసుకురావడం ప్రజలకు మరింత అభివృద్ధి సంక్షేమం ప్రజలకు అందరంగా ఉండడం అనేటువంటిది ప్రధానమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో కార్యాచరణ కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయుడు అందరికీ చెప్పేది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చోటా మోటా నాయకులకు సంబంధించినటువంటి ఉన్నత బెదిరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు ధైర్యంగా ఉండండి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ఎంతమంది వచ్చారో నేను వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంతేమంది వచ్చారు ఈరోజు మరలా తిరిగి అంతేమంది వచ్చారు రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు ఆ రోజు కూడా ప్రజాదరణ చెప్పి కదలేదు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజాదరణ చొక్కదేరు మళ్ళీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి పాలైన తర్వాత కూడా ఎక్కడ చెప్పు జరగలేదు ఎక్కడ లోపాలు జరిగాయో చూస్తాం ఎందుకంటే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి చాలామంది అంటున్నారు రాష్ట్రంలో సర్వేపల్లి నియోజకవర్గం అనేటువంటిది ఓటమి పాలి కాకుండా ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాటర్ పాలి అనేటువంటిది చాలామందిని వేధిస్తున్నట్టు ఈరోజు వాటిని కొంచెం ఆలోచన చేస్తున్నాం ఎక్కడ మా జనాల్లో ఎందుకు అన్ని రకాలు జరిగింది అనేటువంటి దాన్ని మీద దృష్టి పెట్టాము వాటిని సమీక్షిస్తూ వాటి అన్నిటిని ఒక్కరిగా ఒక్కరిగా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం లేదు మేము ప్రభుత్వాన్ని ఎందుకంటే కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కొత్తగా కొలు తీరినటువంటి ప్రభుత్వం నెల రోజులు కూడా ఇంకా పూర్తి కాలేదు కాబట్టి మీరు ఇప్పుడే చేయలేదు అనేటువంటిది ప్రశ్నించేటువంటి మూర్ఖము ప్రశ్నించేటువంటి అవివేకం కాదు కాకపోతే వాటికి సంబంధించి మీరు ఒక ప్రణాళిక రూపొందించుకొని ప్రజలకు ఇచ్చినటువంటి ఆమీదాన్ని నిలబెట్టుకునేటువంటి దిశగా మీరు అడుగులు వేయండి అని లేని పరిస్థితిలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము ప్రజల పక్షాన్ని నేను కూడా మా పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంది తప్పనిసరిగా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిలబడేటువంటి వాళ్ళం కాబట్టి ఈ జిల్లా ప్రజలకు కానీ సర్వే నియోజకవర్గ ప్రజలకు కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా అధ్యయనపడాల్సినటువంటి అవసరం లేదు ఎవడన్నా ఏదన్నా దౌర్జన్యం చేస్తే వాటిని దివ్వబట్టడానికి నేనున్నాను అందరం కలిసి పనిచేద్దాం అందరం ఒకే త్రా పనిచేద్దాం ఎవడో ఏదో చేస్తామని భయపడాల్సినటువంటి అవసరం లేదు అధికారం ఉన్న కొన్ని మీ చేతికి వ్యవహరించం మీ నెల రకాలైనటువంటి వరంధరుడు కార్యక్రమాలు జరిపినా ఈరోజు మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి మీరు ఎన్ని రకాల విచారణ జరిపినా ఏ ఇబ్బంది లేదు కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో నేను సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకునేది నేను మీ ఇంటి బిడ్డ లాంటి అధికారం ఉన్న శాసనసభ్యుడిగా ఉన్నా మంత్రిగా ఉన్నా ఏ అధికారం లేకపోయినా మాట నిలబెట్టుకునేటువంటి దిశగా ప్రజలకి అండదగ్గాలు అందించేటువంటి దిశగా ఆలోచన చేసేటువంటి వారు కాబట్టి ఈరోజు ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు అన్యాయం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు న్యాయం చేశాం ఈరోజు అధికారంలో లేనప్పుడు ప్రజలకు అన్యాయం జరగకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి తప్పనిసరిగా నాయకులకి కార్యకర్తలకి ప్రాధాన్యత నుంచి రాబేటువంటి రోజుల్లో వాళ్ళని ముందుపెట్టి వాళ్ళ యొక్క ఆశల ఆకాంక్షలకు అనుగుణంగా వాళ్ళ యొక్క సూచనలు సలహాలు కూడా తీసుకొని ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణాత్మకంగా మరింత శక్తివంతంగా తయారు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో విశేషంగా కృషి చేసి నాకు ఓట్లు సంపాదించి ఓట్యమైనటువంటి ప్రజల యొక్క బాగుంది మాట్లాడతారు ఈరోజు చాలామంది పాపం ఆశపడి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాడు ఇరవై వేల రూపాయలు రైతు భరోసా ఇస్తాడు ప్రతి కుటుంబంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు అమ్మఒడి ఇస్తాడు అదేవిధంగా ఈరోజు పాపం పద్దెనిమిది సంవత్సరాలు తిప్పినటువంటి వాళ్ళందరికీ పదిహేను వందల రూపాయలు లేదు ప్రతి నెల వాళ్ళకి సంబంధించినటువంటి గౌరవ వేతనం ఇస్తాడు తల్లికి ఉన్నమ్మ ఏదో పేరు ఇస్తాడు అదేవిధంగా మరొక కార్యక్రమం మూడు వేల రూపాయలు నిరుద్యోగులు ఇస్తాడు సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాలు లేఖ నాలుగు లక్షల ఉద్యోగాలు లేఖ ఐదు సంవత్సరాలు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తారని ఆశపడే అన్ని వర్గాలు ఎవరెవరికి ఏమీ ఆశ పెట్టాలనో ఆ మీద ఆశ పెట్టి ఈరోజు కోరుకున్న పనిచారు కాబట్టి మీరు ఇవన్నీ చేస్తే చెయ్యాలని కోరుకుంటున్నాం చేస్తే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారని చెప్పి భావిస్తున్నాం కాబట్టి మీరు ఆ కార్యక్రమాన్ని ఇంతవరకు పెన్షన్ ఇస్తామన్నారు మిగతా కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా మీ ప్రణాళిక కానీ మీరు ఏం చేయబోతున్నారు అనేటువంటి స్పష్టత లేదు ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది ఖరీఫ్ సీజన్ ప్రారంభానికి ముందుగానే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు పిఎం కిసాన్ ఉందో దాంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల రూపాయలు జోడించి విడత పెట్టుబడి కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఆ రెండు వేల రూపాయలతో కలిపి ఐదు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేసినది అమ్మఒడి విడుదలై ఉండేది విద్యా దీవెన విడుదలై ఉండేది వసతి దీవెన విడుదలై ఉండేది కాబట్టి ఇవన్నీ కూడా బకాయిలు ఉన్నాయి కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం వెంటనే చేపట్టలేకపోవచ్చు కానీ వీటన్నిటిని కూడా దృష్టి పెట్టి ఎందుకంటే రైతులకు సంబంధించి అనుకూలంగా అనువుగా ఉండేటువంటి సమయం కాబట్టి మీరు అంత త్వరగా మీరు ఆ రైతు భరోసాకు సంబంధించి రైతులకు సంబంధించినటువంటి ఆ పెట్టుబడి సహాయం కానీ మిగతా పిల్లలకు సంబంధించినటువంటి అమ్మఒడి కానీ ఉచిత బస్సు కానీ మూడు త్రీ సిలిండర్లు కానీ ఎన్నో అభివృద్ధి ఈరోజు సర్వే పది నియోజకవర్గంలో చేశాం ప్రతి ప్రాంతానికి సంబంధించి ప్రతి గాలని ప్రతి గ్రామం ప్రతి వీధి ప్రతి వాడ ఈరోజు అభివృద్ధి చేసేటువంటి చర్యలు కావచ్చు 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 ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు ప్రజలకు సంబంధించి భూములకు సహకరించి కానీ అన్ని రకాలు చాలా మంది చెప్తున్నారు మేము భూములకు సంబంధించి అక్కడిచ్చారు ఇక్కడిచ్చారు వాటికి విచారణ జరిపిస్తాం ప్రభుత్వం మీది విచారణ జరిపించుకోండి ఎక్కడన్నా లోపాలు జరుగుతుంటే అవి వాటిని బయటపడే ఏమీ అభ్యర్థం లేదు కాబట్టి ఈరోజు ప్రజలకు సంబంధించి కానీ రైతాంగానికి సంబంధించి కానీ సామాజానికి సంబంధించి కానీ అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి కానీ అందుబాటులో ఉన్నాం అండదాటగా పిలిచాం రాష్ట్రానికి మంత్రిగా పనిచేసినా సరే ఈ ప్రాంత వాసుగా ఈ ప్రాంత ప్రజల కోర్టులు నెరవేర్చడానికి ఈ ప్రాంత ప్రజల సమస్యలు పరిష్కరించడానికి అనునిత్యం నా పదవీ కాలంలో ఐదు సంవత్సరాల అధికార పార్టీ శాసనసభ్యుడిగా మంత్రిగా నూటికి నూరు శాతం పనిచేయడం జరిగింది కాబట్టి ప్రజలే రాబోయేటువంటి రోజుల్లో వ్యతిరేసాను గమనిస్తారు నేనున్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరిగింది నేను లేని సమయంలో ఏ విధంగా అభివృద్ధి అనేటువంటిది ప్రజల రేపు ప్రత్యక్ష సాక్షులుగా మిగులుతారు కాబట్టి తప్పనిసరిగా ఉందో అభివృద్ధి జరిగింది ఈరోజు విధ్వంసానికి తెరదీసి రేపు వంశకర కార్యక్రమాలు చేస్తారు ఏ విధంగా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి గారికి కూడా కక్ష పూరితంగా కక్ష కట్టినట్టుగా విలువలసిన జగన్మోహన్ రెడ్డి గారికి పది శాతం రాలేదు కాబట్టి మేము ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాసిన జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే అవమానించేటువంటి విధంగా మాట్లాడడం మేము ఎన్ని పరిస్థితుల్లో కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేటువంటిది రాష్ట్రంలో సరైనటువంటి ప్రతిపక్ష పాత్ర అసెంబ్లీలో పోషించలేకపోతే ప్రభుత్వం నిర్వీర్యమైపోతుంది అనేటువంటి వాస్తవాన్ని గమనించాలి నా కోసం సాయి శక్తులకు కృషి చేసి ఈరోజు ఓట్లు సంపాదించి సాధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి నా పక్షాన్ని నిలబడి నాకు ఓటు వేసినటువంటి ఓటర్లకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియదు